ఏం మక్షం సార్ ఇది? తెగులు వచ్చి పోయింది పాపం. ఒక రైతు లాస్ అయినాక ఏంది కౌలు ఎట్లా కట్టియాలి చెప్పండి మీరే. ఇది దయచేసి దయచేసి ఎమ్మెల్యే పెట్టండి సార్. ఇది కూచుకుళ్ల దామోదర్ రెడ్డి సార్ పెట్టండి సార్. నా పేరు మగ్దుమ్, గుడ్లనర్వ, బిజినపల్లి మండలం, నాగర్కర్నూల్ తాలూకా. పెట్టండి సార్. ఇది దయచేసి అందరు గ్రూపులో పెట్టండి సార్. ఇది అందరు పెట్టండి. ఇది మశాన మన ఎస్ఐ అన్న చేసిండు మశాన. ఇది పెట్టండి సార్. ఇది ఏం లేదు సార్, మాకు తెగులు వచ్చిపోయింది. ఆయన కౌలు కట్టాలి నెలకు, సంవత్సరానికి ఇప్పుడు పంటకు 12,000 కౌలు ఎకరకు. ఎట్లా కట్టాలి సార్? ఇది ఏం లేదు, మొత్తం ఎండిపోయింది సార్ చేను. నీళ్ళు లేవు, కాలువ వస్తలేదు, కాలువ బంద్ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఒక కంకి లేదు సార్. చూడండి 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 సార్, కంకి లేదు. చూడండి సార్, కంకి లేదు సార్. నా పేరు మగ్దుమ్ సార్. మా నాన్న పేరు గిందిబాబు. గ్రామం గుడ్లనర్వ, బిజినపల్లి మండలం, నాగర్కర్నూల్ తాలూకా, నాగర్కర్నూల్ జిల్లా సార్. ఇది తాలూకా అంటారు కానీ మాకు జిల్లా సార్ ఇది. ఏం లేదు సార్, చేను మొత్తం ఎండిపోయింది, ఏం లేదు. చూడండి సార్, నీళ్ళు లేవు. ఈ రైతు ఎట్లా బతకాలి సార్? కౌలు కొట్టినాం, ఇది 2 ఎకరాలు కౌలు కొట్టినాం సార్. ఉంటా సార్.